నవంబర్ 15 నేటి చరిత్రలో 1864 షెర్మన్ సైనిక యాత్ర ప్రారంభం. ఈ రోజు అమెరికా పౌర యుద్ధ సమయంలో Union General William Tecumseh Sherman తన మార్చ్ టు the sea అనే సైనిక యాత్రను జార్జియాలోని అట్లాంటా నగరం నుండి ప్రారంభించారు. ఈ యాత్ర కాన్ఫెడరేట్ శక్తులను కుంచించడంలో ప్రధాన భాగం అయ్యింది. 1920 లీగ్ ఆఫ్ నేషన్స్ మొదటి అసెంబ్లీ ఏర్పాటు. స్విట్జర్లాండ్లోని జెనీవాలో లీగ్ ఆఫ్ నేషన్స్ మొదటి అసెంబ్లీ సమావేశం జరిగింది. ప్రథమ ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటు చేసిన ఈ సంస్థ ప్రపంచ శాంతిని కాపాడే లక్ష్యంతో పనిచేసింది. ఇది తర్వాత ఐక్యరాజ్యసమితికి పూర్వీకంగా నిలిచింది. 1939 the Wizard of Oz United కింగ్డమ్లో విడుదల. ప్రఖ్యాత cinema the Wizard of Oz యుకెలో ఈ రోజు ప్రదర్శితమైంది. ఓవర్ the rainbow అనే పాటతో పాటుగా మంత్రగాళ్లు, సింహం, టిన్మాన్ వంటి మరపురాని పాత్రలతో ఈ చిత్రం కాలాతీత క్లీన్గా నిలిచింది. 1969 వియత్నాం యుద్ధ వ్యతిరేక మార్చ్. వాషింగ్టన్ డీసీలో అమెరికా చరిత్రలో అతిపెద్ద యుద్ధ వ్యతిరేక నిరసనలో భాగంగా 500,000 మంది జనాలు ఒకేసారి తమిళ్ల పిలుపు కొరకు తరలివచ్చారు. ఈ నిరసన వియత్నాం యుద్ధం ముగియాలని, శాంతి రావాలని కోరుతూ జరిగింది. 1988 పాలస్తీనా స్వతంత్ర ప్రకటన. పాలస్తీనా జాతీయ మండలి పాలస్తీనా స్వతంత్రాన్ని ప్రకటించింది. ఇది పాలస్తీనా ఉద్యమంలో ముఖ్యమైన ఘట్టంగా నిలిచింది. యాసర్ అరాఫాత్ ఈ ప్రకటనను విడుదల చేయగా ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు దీన్ని గుర్తించాయి. 2001 మైక్రోసాఫ్ట్ నుంచి ఎక్స్బాక్స్ గేమింగ్ కన్సోల్ విడుదల. మైక్రోసాఫ్ట్ గేమింగ్ పరిశ్రమలోకి అడుగుపెట్టి ఉత్తర అమెరికాలో మొదటి ఎక్స్బాక్స్ కన్సోల్ను విడుదల చేసింది. ఇది గేమింగ్ ప్రపంచంలో మైక్రోసాఫ్ట్ యొక్క శక్తివంతమైన ముందడుగుగా నిలిచింది. జార్జియా ఓకీఫ్ జననం 1887. ప్రఖ్యాత అమెరికన్ చిత్రకారిణి జార్జియా ఓకీఫ్ ఈ రోజు జన్మించారు. పువ్వుల చిత్రాలు మరియు సౌత్ వెస్ట్ ప్రాంతాల ల్యాండ్స్కేప్లను ఆమె ప్రణాళికతో చిత్రించడంలో ఆమె తనకంటూ ప్రత్యేక గుర్తింపును పొందారు. ఆమెను అమెరికన్ మోడర్నిజం తల్లి గా కూడా భావిస్తారు.